తను. పట్టిన పట్టుబడని నిను, పట్టిన పట్టుబడని నిను పట్టెదనని చలము కొనిన పట్టుట బెట్టే. పట్టిన పట్టుబడని నిన్ను పట్టెదనని చలము కొనిన పట్టుట బెట్టే. పట్టువడవండ్రు పట్టి, పట్టువడవండ్రు పట్టి పట్టుకొనన్నాకు కాక పరులకు వశమే, పట్టుకొనన్నాకుగాక పరులకు వశమే. యశోదమాత కృష్ణుని పట్టుకొని రోలు కట్టి అంటూ ఉంది, నిన్ను ఎవ్వరు కూడా పట్టుకోలేరంట. ఎందుకు పట్టుకోలేరు? నేను పట్టుకోవాలని పట్టుదలతో అనుకుంటే నువ్వు నా నుంచి తప్పించుకోలేవు అని యశోదమాత అంటుంది. ఎంత పిచ్చి తల్లి అంటే కృష్ణయ్య ఆవిడికి అందాడు కానీ ఈవిడ కృష్ణుని పట్టుకోలేదు. అలాగే భక్తులైన మనకి, పరమభక్తులైన మనకి కృష్ణయ్య అందాలంటే కృష్ణయ్య అందాలి. అంటే ఏనుగు దిగితే మనం కూర్చోగలం, అలాగే కృష్ణయ్య అందుతూనే మనం అందుకోగలం. కానీ మన ప్రయత్నం వల్ల కృష్ణుని పట్టుకోవడం చాలా కష్టం. కృష్ణుని పట్టుకోవాలంటే మనకి శరణాగతి ఉండాలి. ఆ శరణాగతితో ఎల్లప్పుడూ భగవంతుని పట్టుకునే ప్రయత్నం చేద్దాం, భగవంతుని అందుకునే ప్రయత్నం చేద్దాం, ఆయన ఆశీస్సును పరిపూర్ణంగా పొందేద్దాం.